యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఆత్మ. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో, దేవుడే మన జీవితంలోని ఆయన నూతన సృష్టిగా తయారు చేస్తున్నాడు. పాతవి గతించిపోయెను, ఇవి కొత్తవి ఆయను. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో చింత దిగులు ఎవరికుంది? చింత దిగులు చేతులెత్తాల. చింత దిగులు ఎవరికి ఉంది? అందరికీ ఉంది. హల్లెలూయా. నేను ఒక ఒక విషయం చెప్తున్నా. చింత దిగులు ఉందంటే పరిశుద్ధాత్ముడు మనలోని లేడని లెక్క. దేవుని ఆత్మ కలిగిన వారు.